KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా సామర్లకోట కుమార రామ చాళుక్య భీమేశ్వర ఆలయం ఏరియాలో వంతెన దగ్గర భక్తులు ఆదియోగి శివయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. రెండు రోజుల క్రితం విగ్రహాన్ని దుండగులు కావాలని ధ్వంసం చేశారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన విశ్వ హైందవ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు, సురేంద్ర దత్తా, సామర్లకోట హనుమాన్ శోభయాత్ర సభ్యులు. ఈ ఘటనపై విశ్వ హైందవ పరిషత్ అధ్యక్షుడు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ శివయ్య విగ్రహ ధ్వంసంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసు వారు దుండగులను త్వరగా పట్టుకొని కఠినంగా శిక్షించాలని, సీసీటీవీ ఫుటేజ్ బయటకు రిలీజ్ చేయాలని, గత ప్రభుత్వం హిందూ దేవాలయాలపై నిరంతరం దాడులు జరుగుతూనే ఉండేవని, ప్రభుత్వం అదే మాదిరిగా ఉందన్నారు. విగ్రహ ధ్వంసం చేసిన వాళ్ళని పట్టుకొని పిచ్చివాళ్ళు, ఎర్రివాళ్ళు, తాగుబోతులు అని చెప్పకుండా వీటి వెనక ఎవరున్నా వారిని కఠినంగా శిక్షించాలని కోరారు.
జై శ్రీరామ్. కాకినాడ జిల్లా సామర్లకోటలో అతి పురాతనమైన దేవాలయం కుమార భీమేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయ ప్రాంగంలో ప్రాంగణంలో ఆదియోగి శివయ్య విగ్రహాన్ని నిర్మించారు దాతలు. దీన్ని ఓపెనింగ్ కూడా మరి శ్రీ చిన్న చిన్నరాజప్ప గారు ఎమ్మెల్యే గారు కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది దుండగలు స్వామివారి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసి మరి ఎంతో పాపాన్ని అయితే మూటగట్టుకున్నారు. గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే నిరంతరం కూడా హిందుత్వం మీద దాడి, హిందూ దేవాలయాల మీద దాడి, హిందూ విగ్రహాల మీద దాడి చేసేవారు. నిరంతరం కూడా ఉద్యమాలు చేసేవాళ్ళు. నిరంతరం కూడా రోజు కూడా మా పని అదే అయిపోయింది, ఉద్యమాలు చేయడం, కేసులు పెట్టించుకోవడం. కానీ ఎప్పుడు ఎవడన్నా దొరికితే వాడు పిచ్చోడన్నా లేకపోతే ఎర్రోడని చెప్పి వదిలేసేవారు. కానీ ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఇదే పరిస్థితి అయితే మాత్రం భారీ ఎత్తున ఉద్యమాలు అయితే మాత్రం ప్రభుత్వాలు చెవి చూస్తాయి. కుమార అతి పురాతనమైన కుమారస్వామి ఆలయం దగ్గర సామర్లకోటలో ఆ అతి విలువైన మరి రాతి విగ్రహాన్ని మరి దుండగులు ధ్వంసం చేసి వాళ్ళు ఎంత చక్కగా తిరుగుతున్నారంటే అంత చక్కగా తిరుగుతున్నారు. కాబట్టి ఆలయ అధికారులు ఇప్పటికే ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఇక్కడ పోలీసు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకున్నారని చెప్పి మేము విశ్వ హిందూ పరిషత్ నుంచి సూటిగా అడుగుతున్నాం. తప్పకుండా ఈ ఇరవై నాలుగు గంటల్లో ఏదైతే కుమారస్వామి వారి యొక్క ఆలయం దగ్గర మరి ఆదియోగి శివయ్య విగ్రహాన్ని ధ్వంసం చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించకపోతే మేము భారీ ఎత్తున దేవాలయం ముందు అలాగే స్టేషన్ ముందు కూడా ధర్నా నిర్వహిస్తామని చెప్పి విశ్వ హిందూ పరిషత్ ద్వారా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా.